Hello everyone, welcome to Cute Candies channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ ఒకటి చేసి చూపిస్తున్నాను. అదే మైదా పిండితో కరకరలాడే చిప్స్. మరి దాని ప్రాసెస్ ఏంటో చూద్దామా. దానికోసం ముందుగా నెయ్యి కరగబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకుని రెండు కప్పులు మైదా పిండి, రుచికి తగ్గ ఉప్పు, అలాగే వాము ఇలాగా నలిపి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపి మనం కాచుకున్న నెయ్యి కూడా వేసుకుని కలుపుకోవాలి. నెయ్యి వేసి కలిపినప్పుడు బైండ్ అవ్వాలి. ఒకవేళ బైండ్ అవ్వకపోతే కనుక మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక నాకు కుదరలేదు, నేను మళ్ళీ నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుతున్నాను. చూడండి, ఇలా కలిపి మనం ఉండ చుడితే ఇలా ఉండ కట్టాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాత దీనికి తగినన్ని నీళ్ళు పోసుకుని మనం పిండి కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలాగే లూజ్గా కాకుండా పిండి కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపిన పిండిని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిని ఉండలుగా చుట్టుకుని పక్కన పెట్టుకుని దాన్ని రోల్ చేసుకోవాలి. నా దగ్గర చపాతీ ప్లేట్ చిన్నగా ఉంది, అందువలన ఇలా పెద్ద ప్లేట్ తీసుకుని వెనకన ఇలా రోల్ చేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఈ పార్ట్ మందం ఉంటే సరిపోతుంది. ఇలా చపాతీలా చేసుకున్న దానికి అటు ఇటు మనం పిండి జల్లుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసి పెట్టుకున్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అతుక్కోకుండా ఉంటుంది. ఫస్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి మొత్తం అంతా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం వాటిని లూజ్ చేయాలి. లూజ్ చేశాక మనం ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్నాక మనం మిగిలిన ఉండలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చిప్స్ అన్నీ వేపుకోవాలి. మనకి లైట్గా రంగు మారితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఇలా అయితే సరిపోతుంది. ఇలా తీసి మనం పక్కన పెట్టుకుని మిగిలిన కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. అంతేనండి, పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ మైదా పిండితో చిప్స్ రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.